హలో నాన్న, మీ అందరికీ నమస్తే. అవును, సెలవులు మొదలైనాయి కదా. మీ టీచర్స్ అంతా రోజు ఒక కథ చెప్తామని, ఆ కథలన్నీ మీరు వినాలని, కథల్లో మంచి భాష నేర్చుకోవాలని, ఇంకా ఆ కథల్ని తమాషాగా మీరందరూ రాయొచ్చని, ఇంకా మీకు ఏం అర్థమైతే అవన్నీ చెప్పొచ్చని, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పొచ్చని కూడా చెప్తున్నారు కదా. దాంట్లో భాగంగానే ఈ పూట మనం కూడా ఒక కథ విందాం. అయితే రే ఓ చిన్న తమాషా. అదేంటంటే, ఈ కథ నేను చెప్తాను, దీంట్లో చిన్న చిన్న ప్రశ్నలు ఉన్నాయి. అవునబ్బా, మీరు చాలా హాయిగా చెప్పగలరు. దీంట్లో ఉన్న ప్రశ్నలకి మీరు జవాబులు రాసేసి మీ టీచర్లకి ఇచ్చేయాలంట. సయ్యా? నాకు తెలుసు మీరంతా సై అంటారని, నేను కూడా సై. రైట్, ఇంకా కథ వినండి. చెప్పేనా మరి? మొదలుపెట్టినా? అనగనగనగనగనగా ఒక ఊరుందంట. సరే, ఆ ఊరికి ఏం పేరు పెట్టుకుందాం? నీ ఇష్టం రా, మీరు ఏ ఊరు ఇష్టమైతే ఆ ఊరు పేరు పెట్టేసుకోండి. ఓకే. ఆ ఊర్లో అంట ఒక రాజుగారు కూడా ఉన్నారంట. సరే, అనగనగనగనగా ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక రాజుగారు ఉన్నారు. ఆ ఊర్లో ఉన్న స్కూల్కి సంవత్సరం సంవత్సరం మనం పండగ చేసుకుంటాం కదా, యాన్యువల్ ఫంక్షన్ లాగా, అట్లా పండగ చేసుకుంటూ ఉంటున్నారంట ఒకసారి. అప్పుడు రాజుగారు ఏం చెప్పారంటే, రాబోయే పండగ టైంకి నేను ఒక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకి జవాబు చెప్పిన పిల్లలకి వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అని చెప్పి చెప్పాడంట. అది రాజుగారు చెప్పేశారు. ఓ రాజుగారు చెప్పంగానే బా భలే అందరు సంతోషపడిపోయారు. సరే, ఆ పండగ రోజు వచ్చేసింది. జనము పిల్లలు అందరూ అక్కడికి వచ్చేసారు. ఆ ప్లేస్కి జరిగే దీనికి రాజుగారు అడిగే ప్రశ్నల కోసం చూస్తున్నారంట. అప్పుడు రాజుగారు ఏం చేశాడో తెలిసిన, ప్రశ్నలే లేదంట రోయ్, ఒక కథ చెప్పాడంట. రాజుగారు చెప్పిన కథ నేను ఇప్పుడు మీకు చెప్తానంట, మీరేమో వింటారంట, విన్న తర్వాత దానికి జవాబులు కూడా చెప్తారంట. ఎవరు చెప్తారో నేను కూడా చూస్తానంట. సయ్యా? రెడీ. మరంట మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తిందాం అనిపించిందంట. అవునరా తాత, గుత్తి వంకాయ కూర. వెంటనే వంటవాడిని పిలిచి, ఏయ్ బాగా చేయి, కూరలో మసాలా బాగా వేయి, గుత్తి వంకాయ కూర బాగుండాలా అని అందంట. ఆ పాట వెంటనే వంటవాళ్ళు రంగంలోకి దిగారంట. బాగా మసాలా వేసేసి దాని మీద సన్నకళ్ళు అంటారు కదా, రాయి ఉంటుంది కదా, దాని మీద మసాలాని నూరుతున్నాడంట. కూర వండకముందే వాసన భలే వచ్చేసిందంట. వంటవాడి కూతురు ఏం చేస్తుంది ఇంతలో, ఉయ్యాల్లో పడుకొని నిద్ర లేచిందంట. నిద్ర లేవగానే చిన్నపిల్లలు ఏం చేస్తారు, ఏడుస్తారు కదా. ఈ పాప కూడా ఏడుస్తుందంట.
పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడంట. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయంట. అది చూసిన వంటవాడికి ఎక్కడ లేని కోపం వచ్చిందంట. ఇదేమో వంటవాళ్ళ ఆయన చేసే భార్య చూసిందంట. రేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా అనేసి, పొయ్యిలో పడ్డావు అనుకో జాగ్రత్త అనేసి వాడిని పట్టుకొని దూరంగా లాగిందంట. సరే, మొత్తానికి ఎట్లా అయితేనేం అన్నం అయిపోయింది, గుత్తి వంకాయ కూర అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అది తినేసి ఆ మహారాణి గారికి, అబ్బా ఎంత బాగుందిరా ఈ కూర, రేయ్ నువ్వు సూపర్గా చేసావురా, అబ్బా సూపర్ రా, భలే ఉందిరా అనేసి వంటవాడిని పిలిచిందంట. కొన్ని బంగారు కాసులు ఇచ్చిందంట. కథ విన్నారు కదా? విన్నారా? Very good. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా. కథ బాగా విన్నారు కదా? ఆ రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? అర్థం కాలేదా? రాణిగారు ఎన్నో బంగారు కాసులు ఇచ్చిందిరా వాడికి. ఎన్ని బంగారు కాసులు ఇచ్చిందో ఈ కథను మళ్ళీ ఇంకోసారి వినండి. ఈ కథలోనే దానికి జవాబులు ఉన్నాయి. దాని జవాబులు మీరు చెప్పారనుకో భలే ఉంటుందిరా. మిమ్మల్ని అందరినీ నేను కూడా సూపరో సూపర్ అంట. ఈ కథకి జవాబు చెప్తే సూపర్ మీరు. రైట్.
పిల్లలు, ఇప్పుడు దాకా ప్రసాద్ సార్ చెప్పిన కథ విన్నారు కదా. ఆ కథలో అడిగిన ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. చక్కగా ఆ ప్రశ్నలకు సమాధానాలు రాసి వాట్సాప్ గ్రూప్లో మీ మీ స్కూల్ వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయండి. రేపు మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ పిల్లలు.